ఇండియా శ్రీలంక జట్ల మధ్య జరిగిన రెండో వన్డే మ్యాచ్ దాదాపుగా తొలి వన్డే మ్యాచ్ లాగానే సాగింది. తొలి వన్డేలో శ్రీలంక టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే, రెండో వన్డేలో కూడా శ్రీలంక టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. తొలి వన్డేలో శ్రీలంక రెండు వందల ముప్పై పరుగులు చేస్తే, రెండో వన్డేలో కూడా కాస్త ఎక్కువగా రెండు వందల నలభై పరుగులు చేసింది. తొలి వన్డేలో లక్ష్య ఛేదనను ఇండియా ఘనంగా ఆరంభిస్తే, రెండో వన్డేలో కూడా లక్ష్య ఛేదనను ఇండియా ఘనంగానే ఆరంభించింది. తొలి వన్డేలో పది ఓవర్లకు ఇండియా వికెట్ నష్టపోకుండా టీ ట్వంటీ తరహాలో వేగంగా పరుగులు చేయగా, రెండో వన్డేలో కూడా ఇండియా అలాగే ఆడింది. తొలి వన్డేలో భారత కెప్టెన్ Rohit Sharma సుడిగాలి ఇన్నింగ్స్ ఆడి హాఫ్ సెంచరీ చేస్తే, రెండో వన్డేలో కూడా Rohit Sharma మరింత దూకుడుగా ఆడి హాఫ్ సెంచరీ సాధించాడు. తొలి వన్డేలో తొలి వికెట్కు Rohit Sharma, Shubhman Gill కలిపి డెబ్బై ఐదు పరుగులు జోడించి అద్భుత ప్రారంభాన్నిస్తే, రెండో వన్డేలో కూడా వీరిద్దరూ కలిసి తొంభై ఏడు పరుగులు జోడించి తిరుగులేని ప్రారంభాన్ని ఇచ్చారు. ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ తర్వాత ఇండియా తొలి వన్డేలో టపటపా వికెట్లను పారేసుకుంటే, రెండో వన్డేలో కూడా ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ తర్వాత ఇండియా బ్యాటింగు కుప్పకూలింది. ఇదంతా చూస్తున్న వాళ్ళకి అద్భుతం జరిగి మళ్ళీ మ్యాచ్ టై అవుతుందా ఏంది అనుకోగా, ఆ ఒక్కటి మాత్రం రిపీట్ కాలేదు. ముప్పై రెండు పరుగుల తేడాతో శ్రీలంక ఘన విజయం సాధించింది. రెండు వందల నలభై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో తొలి వికెట్కు తొంభై ఏడు పరుగులు జోడించి అద్భుత ఆరంభం లభించినా కూడా ఇండియా ఓడిందంటే భారత బ్యాటర్ల వైఫల్యం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మూడో వన్డేలో ఇండియా గెలవాలంటే ఓపెనర్గా వచ్చేటటువంటి Rohit Sharma చివరిదాకా నిలిస్తేనే సాధ్యమవుతుందేమో మరి. శ్రీలంకతో మూడు వన్డేల సిరీస్లో టీమిండియా వైఫల్యం కొనసాగుతుంది. సునాయాసంగా గెలవాల్సిన తొలి వన్డేను చేజేతులా టై చేసుకున్న రోహిత్ సేన రెండో వన్డేలో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఆదివారం నాడు జరిగిన ఈ మ్యాచ్లో పేలవ బ్యాటింగ్ తోటి టీమిండియా ముప్పై రెండు పరుగుల తేడాతో చిత్తయింది. ఈ గెలుపుతోటి మూడు వన్డేల సిరీస్లో శ్రీలంక ఒకటి సున్నాతోటి ఆధిక్యంలో నిలిచింది. శ్రీలంక స్పిన్నర్ల ధాటికి టీమిండియా బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. ముఖ్యంగా Shubham Dube, కేఎల్ రాహుల్ డకౌట్గా వెనుదిరగటం టీమిండియా బ్యాటింగ్ పతనానికి కారణమైంది. వీరిద్దరూ డకౌట్ కావడంతో ఇతర బ్యాటర్లపైన అనవసరపు ఒత్తిడి పెరిగింది. ఈ ఇద్దరిలో ఏ ఒక్కరు కాసేపు క్రీజులో నిల్చున్నా ఫలితం మరోలా ఉండేదే. ఈ మ్యాచ్లో ముందుగా ఆ టాస్ గెలిచి బ్యాటింగ్ చేసినటువంటి శ్రీలంక జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై పరుగులు చేసింది. శ్రీలంక ఇన్నింగ్స్లో అవిష్కా ఫెర్నాండో అరవై రెండు బంతుల్లో ఐదు ఫోర్లతోటి నలభై పరుగులు, కామిందు మెండిస్ నలభై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లతోటి నలభై పరుగులు చేసి టాప్ స్కోరర్లుగా నిలిచారు. ఇక భారత బౌలర్లలో వాషింగ్టన్ సుందర్ ముప్పై పరుగులకు మూడు వికెట్లు తీయగా, Kuldeep Yadav ముప్పై మూడు పరుగులకు రెండు వికెట్లు పడగొట్టారు. Mohammed Siraj, Axar Patel చెరో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగినటువంటి ఇండియా నలభై రెండు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల ఎనిమిది పరుగులకు కుప్పకూలింది. కెప్టెన్ Rohit Sharma నలభై నాలుగు బంతుల్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి అరవై నాలుగు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో మరోసారి రాణించగా, మరో ఓపెనర్ Shubhman Gill నలభై నాలుగు బంతుల్లో మూడు ఫోర్లతోటి ముప్పై ఐదు పరుగులు, Axar Patel నలభై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై నాలుగు పరుగులు చేసి కీలక ఇన్నింగ్స్ ఆడారు. మిగతా బ్యాటర్లు దారుణంగా విఫలమయ్యారు. శ్రీలంక బౌలర్లలో జెఫ్రే Vandersay ముప్పై ఒక్క పరుగులకే ఆరు కీలక వికెట్లు తీసి భారత పతనాన్ని శాసించగా, చరిత్ అసలంక పంతొమ్మిది పరుగులకు మూడు వికెట్లు పడగొట్టి ఇండియా ఇన్నింగ్స్కు దాదాపుగా ముగింపు పలికాడు. రెండు వందల నలభై ఒక్క పరుగుల సాధారణ లక్ష్య ఛేదనకు బరిలోకి దిగినటువంటి భారత్కు ఓపెనర్లు Rohit Sharma, Shubhman Gill అదిరిపోయేటటువంటి ఆరంభాన్ని అందించారు. ఓవైపు Shubhman Gill వన్డే తరహాలోనే నిదానంగా ఆడినా, మరోవైపు Rohit Sharma టీ ట్వంటీ తరహాలో తన మార్కు సిక్సర్లతోటి విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో అతను ఇరవై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దీంతో పది ఓవర్ల తొలి పవర్ ప్లేలో భారత్ వికెట్ నష్టపోకుండా డెబ్బై ఆరు పరుగులు చేసి పటిష్ట స్థితిలో నిలిచింది. హాఫ్ సెంచరీ అనంతరం మరింత దూకుడుగా ఆడినటువంటి Rohit Sharma సెంచరీ దిశగా సాగాడు. Vandersay బౌలింగ్లో భారీ షాట్ ఆడబోయి క్యాచ్అవుట్గా వెనుదిరిగాడు Rohit Sharma. దాంతో తొలి వికెట్కు నమోదైనటువంటి తొంభై ఏడు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. Vandersay తన వరుస ఓవర్లలో ఆ తర్వాత Shubhman Gill, Shivamdube, Virat Kohli, Shreyas Iyer, కేఎల్ రాహుల్ను పెవిలియన్కు చేర్చాడు. దాంతో ఇండియా నూట నలభై ఏడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. Shubhman Gill ముప్పై ఐదు పరుగులకు అవుట్ అయితే Shubham Dube డక్అవుట్ అయ్యాడు. Virat Kohli పద్నాలుగు పరుగులకు, Shreyas Iyer ఏడు పరుగులకు అవుట్ అయితే కేఎల్ రాహుల్ డక్అవుట్ కావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో Axar Patel, వాషింగ్టన్ సుందర్ ఇద్దరు కలిసి జట్టును ఆదుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఇద్దరిని అసలంక అవుట్ చేశాడు. దాంతో భారత్ ఓటమి ఖాయమైంది. ఇక ఈ మ్యాచ్లో స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేపట్టిన శ్రీలంక జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో తొలి బంతికి వికెట్ తీశాడు సిరాజు. శ్రీలంక ఓపెనర్ పతుమ్ నిశంక గత రెండు వన్డేలలో చక్కగా రాణించాడు. కానీ ఈ వన్డేలో మాత్రము సిరాజ్ బౌలింగ్లో రాహుల్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ అవిష్కా ఫెర్నాండో అరవై రెండు బంతులు ఎదుర్కొని ఐదు ఫోర్లతోటి నలభై పరుగులు చేసి వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో అతనికి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి వికెట్ కీపర్ కుశాల్ మెండిస్ నలభై రెండు బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లతోటి ముప్పై పరుగులు చేసి వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి సమర విక్రమ ముప్పై ఒక్క బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి పద్నాలుగు పరుగులు చేసి Axar Patel బౌలింగ్లో కోహ్లీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత కెప్టెన్ అసలంక నలభై రెండు బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లతోటి ఇరవై ఐదు పరుగులు చేసి వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో అక్షర్ పటేల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. జనిత్ లీనాగే ఇరవై తొమ్మిది బంతులు ఎదుర్కొని పన్నెండు పరుగులు మాత్రమే చేసి Kuldeep Yadav బౌలింగ్లో అతనికి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దునిత్ వెల్లలాగే ముప్పై ఐదు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు రెండు సిక్స్లతోటి ముప్పై తొమ్మిది పరుగులు చేసి Kuldeep Yadav బౌలింగ్లో శివన్ దుబేకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వెల్లలాగే గత వన్డేలో కూడా అద్భుతంగా ఆడిన విషయం తెలిసిందే. ఈ వన్డేలో కూడా చక్కటి బ్యాటింగ్ తోటి రాణించాడు. ఇక కమిందు మెండిస్ నలభై నాలుగు బంతులు ఎదుర్కొని నాలుగు ఫోర్లతోటి నలభై పరుగులు చేసి రన్అట్ అయ్యాడు. ధనుంజయ పదమూడు బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి పదిహేను పరుగులు చేసి ఇతడు కూడా రన్అట్ అయ్యాడు. ఇక చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి Vandersay ఒక బంతి ఎదుర్కొని ఒక ప ఒక పరుగు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో శ్రీలంక నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై పరుగులు చేసింది. ఇక భారత బౌలర్లలో వాషింగ్టన్ సుందర్ అద్భుతంగా బౌలింగ్ చేసి పది ఓవర్లలో ముప్పై పరుగులు మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. Kuldeep Yadav రెండు వికెట్లు తీస్తే సిరాజు, Arshadeep Singh చెరో వికెట్ తీశారు. భారత బౌలర్లు పర్వాలేదనిపించారు. ఈ ఈ మ్యాచ్లో కూడా చక్కటి బౌలింగే ప్రదర్శించారు.
ఇక రెండు వందల నలభై ఒక్క పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఇండియాకు తిరుగులేనటువంటి అద్భుత ఆరంభం లభించింది. గత మ్యాచ్లో రాణించినటువంటి కెప్టెన్ Rohit Sharma ఈ మ్యాచ్లో కూడా టీ ట్వంటీ తరహాలో బ్యాటింగ్ చేశాడు. నలభై నాలుగు బంతులు ఎదుర్కొన్నటువంటి Rohit Sharma ఐదు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి అరవై నాలుగు పరుగులు చేసి Vandersay బౌలింగ్లో పతుమ్ నిశంకకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ Shubhman Gill గత వన్డేలో చాలా నిదానంగా ఆడినప్పటికీ ఈ వన్డేలో పర్వాలేదనిపించాడు. వన్డే తరహాలోనే బ్యాటింగ్ చేశాడు. నలభై నాలుగు బంతులు ఎదుర్కొన్నటువంటి Shubhman Gill మూడు ఫోర్లతోటే ముప్పై ఐదు పరుగులు చేసి Vandersay బౌలింగ్లో కమిందు మెండిస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Virat Kohli పంతొమ్మిది బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి పద్నాలుగు పరుగులు చేసి Vandersay బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. Shubham Dube నాలుగు బంతులు ఎదుర్కొని పరుగులేమి చేయకుండా Vandersay బౌలింగ్లోనే ఎల్బీడబ్ల్యూగా డక్అవుట్ అయ్యాడు. Axar Patel నలభై నాలుగు బంతులు ఎదుర్కొని నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై నాలుగు పరుగులు చేసి చక్కగా రాణించాడు. అసలంకా బౌలింగ్లో అతనికి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Shreyas Iyer తొమ్మిది బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి ఏడు పరుగులు మాత్రమే చేసి Vandersay బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. భారత్ కోల్పోయినటువంటి తొలి ఆరు వికెట్లను కూడా వండర్సేనే తీయటం విశేషం ఇక్కడ. ఇక వికెట్ కీపర్ KL Rahul రెండు బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా Vandersay బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక వాషింగ్టన్ సుందర్ నలభై బంతులు ఎదుర్కొని పదిహేను పరుగులు చేసి అసలంక బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. Kuldeep Yadav ఇరవై ఏడు బంతులు ఎదుర్కొని ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా సిరాజు పద్దెనిమిది బంతులు ఎదుర్కొని నాలుగు పరుగులు చేసి అసలంక బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక చివరిలో Arshadeep Singh నాలుగు బంతులు ఎదుర్కొని మూడు పరుగులు చేసి రన్అట్ కావడంతో ఇండియా నలభై రెండు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల ఎనిమిది పరుగులకి ఆల్అవుట్ అయింది. ఇక శ్రీలంక బౌలర్లలో జెఫ్రీ Vandersay అద్భుతమైనటువంటి బౌలింగ్ను ప్రదర్శించాడు. భారత్ కోల్పోయినటువంటి తొలి ఆరు వికెట్లను కూడా జెఫ్రీ వండర్సేనే తీశాడు. పది ఓవర్లు వేసినటువంటి Vandersay ముప్పై మూడు పరుగులకే ఆరు కీలక వికెట్లు తీయడం జరిగింది. ఇక ఆ తర్వాత చరిత్ అసలంక మిగిలిన మూడు వికెట్లు తీయడం జరిగింది. ఒక ఒక బ్యాటరు రన్అట్ కావడం జరిగింది చివరిలో. అంటే శ్రీలంక బౌలర్లో Vandersay ఆరు వికెట్లు, చరిత్ అసలంక మూడు వికెట్లు తీశారు. మిగతా వాళ్ళు వికెట్లు తీయకపోయినప్పటికీ పర్వాలేదు అనిపించారు. కాకపోతే ఏంటంటే ఇండియా తొలి పది ఓవర్లలో అద్భుతమైనటువంటి బ్యాటింగ్ చేయడంతో మొదట్లో వాళ్ళ యొక్క గణాంకాలు చాలా దారుణంగా ఉన్నప్పటికీ ఆ తర్వాత చక్కటి బౌలింగ్ ప్రదర్శించి వాళ్ళ యొక్క రన్ రేట్ని మెరుగుపరచుకోవడం జరిగింది. సో దీంతో ఈ విజయంతో శ్రీలంక ఈ సిరీస్లో మరి ఒకటి సున్నా ఆధిక్యంలోకి వచ్చింది. ఈ సిరీస్ని నిలబెట్టుకోవాలంటే చివరి వన్డేలో ఖచ్చితంగా భారత్ గెలిస్తే అప్పుడు సిరీస్ సమమవుతుంది, శ్రీలంక గెలిస్తే సిరీస్ శ్రీలంక వశమవుతుంది. సో తన అద్భుతమైనటువంటి బౌలింగ్ తోటి ఇండియా బ్యాటింగ్ను కుప్పకూల్చినటువంటి జెఫ్రీ వండర్సేకి player of the match award లభించింది.